Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
ఒక బల్బు టీవీకి కరెంట్ బిల్లు 1,60,000, ఆశ్చర్యపోతున్న గ్రామస్తులు. ఎస్టీలకు సబ్సిడీ వర్తించకపోగా కేవలం ఒక బల్బు టీవీ వాడినందుకు ఆ ఇంటికి 1,60,000 కరెంట్ బిల్లు రావడంతో అందరూ షాక్కు గురయ్యారు. అనకాపల్లి జిల్లా రావికమత మండలం డోలవానిపాలెం గ్రామానికి చెందిన డోలా లక్ష్మి ST కొండదొర తెగ అనే కుటుంబానికి గత నెల వాడకం నిమిత్తం 1,60,000 కరెంట్ బిల్లు రావడంతో వారి గుండె గుబేల్మంది. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ తమ కుమారుడు డోలా సత్తిబాబు పేరిట కరెంటు కనెక్షన్ ఉందని, ఇంత భారీగా బిల్లు రావడంతో ఏం చేయాలో తెలియడం లేదని కన్నీరు మున్నీరయ్యారు. డొక్కాడితే గాని రెక్కాడని పరిస్థితి తమదని, ఒక బల్బు టీవీ మాత్రమే వాడతామని, పగలంతా పోడు వ్యవసాయ పనులకు వెళ్లిపోతామని చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే అదే ప్రాంతానికి చెందిన దివంగత గాది నాగరాజు పేరిట కూడా మీటర్ ఉంది. ఆయన భార్య గాది కొండమ్మకు కూడా 29,913 రూపాయలు బిల్లు వచ్చింది. ఈ విషయమై అధికారులు పట్టించుకోవాలని ఆ ప్రాంత గిరిజనులు డిమాండ్ చేస్తున్నారు. గిరిజన ప్రాంతాల్లో కరెంట్ బిల్లులు 200 యూనిట్ల వరకు ఫ్రీ అని చెప్పారు. కరెంట్ బిల్లు కట్టకపోతే ఫీజులు పీకేస్తామని బెదిరిస్తున్నారు. కరెంట్ బిల్లు మొత్తం ప్రభుత్వమే భరించాలని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె గోవిందరావు డిమాండ్ చేయడం జరిగింది.
అనకాపల్లి జిల్లా డోలవానిపాలెం గ్రామంలోని రావికమత మండలం సంబంధించి ST కొండదొర ఆదివాసీ గిరిజనులకి 2000 యూనిట్లకి ఫ్రీ అని చెప్పేసి గత ప్రభుత్వాలు ఇప్పుడు వచ్చి చెప్పుకొస్తున్నాయి. కానీ ఆచరణలోకి వచ్చినప్పటికీ ఫ్రీ ఛార్జీలు మొత్తం అన్ని రకాల ఛార్జీలు కలిపి డోలా సత్యబాబు అనేటువంటి మన ST కొండదొర కుటుంబానికి నిన్న 1,60,000 రూపాయలు బిల్లు ఇచ్చారు. అలాగే గాదే నాగరాజు సంబంధించిన 40,000 రూపాయలు బిల్లు ఇచ్చారు. అలాగే ఈ గ్రామంలో సుమారుగా 5,000 నుంచి 10,000 లక్ష రూపాయల వరకు బిల్లులు వస్తున్నాయి. కాబట్టి దీన్ని మరి వెంటనే తగ్గించాలి, లేకపోతే పెద్ద ఎత్తున డిఈ ఆఫీస్ కాడ ఆందోళన చేస్తాం. ఈ మధ్యకాలంలో మీరు మీటర్లు ఈ బిల్లు కట్టకపోతే మీకు మాత్రం తక్షణమే ఇల్లు మీటర్లు పీకేస్తామని చెప్పి అంటున్నారు. ఈ విధంగా భయభ్రాంతులు చేస్తున్నారు. కాబట్టి ఆ విద్యుత్ అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఈ బిల్లుల్ని మొత్తం ప్రభుత్వమే భరించాలని చెప్పేసి కోరుతూ మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
పొలం అండి, ఇలాగ అదే కొండమ్మ, మా ఊరి పేరు డోలవానిపాలెం. ఇలాగ నాగరాజు మా ఆయన చచ్చిపోండండి. మేము ఎలా కరెంటు బిల్లు కట్టుకోవాలా? 40,000 బిల్లు వచ్చింది. మరి ఎందుకు తెచ్చి కట్టుకోవాలా? మాకు న్యాయం చెయ్యాలండి. మరి ఇలాగా
మన పీకి మన చెప్పు.
పాలెం అండి. నేను సత్యబాబు వాళ్ళ అమ్మనండి. నా పేరు నచ్చమండి. మరి కరెంటు బిల్లు 1,60,000 వచ్చిందండి. 1,60,000 మేము కూలి చేసి కట్టాలండి. మేము పేదవాళ్ళమి, మా పేదవాళ్ళు తగ్గట్టు ఉండాలి అండి.
మాకు న్యాయం, మాకు న్యాయం.
అది దానికి ఏదో న్యాయం చెయ్యండి సారు.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.